మామ ముదురు పొలాల్లో అయితే మానిపండు అనమాట, మానుగాయ అంటాం మేము మా ఏరియాలో అయితే. మానుగాయ అనేది రావటం అనేది జరుగుతుంది. మానుగాయ రావటం వల్ల దిగుబడులు అనేవి తగ్గిపోయే అవకాశం ఉంది. మానుగాయ ఏ రకంగా వస్తుంది అంటే చూపిస్తే చూడండి. చూడండి, ఇక్కడ బూడిద కలర్లో ఉందన్నమాట. దీన్ని మనం మానుగాయ అంటాం. ఇదిగోండి, గింజలు పూర్తిగా ఉండవు అనమాట. ఇది గింజ పగిలిపోయి మానుగాయ వచ్చేస్తుంది. ఇది కొన్నాటికి బూడిద కలర్ వచ్చేస్తుంది. ఇదిగో మానిపండు చేతుల నిండా చూడండి, ఈ మానిగాయ రంగు అనమాట. గింజ పూర్తిగా పగిలిపోయి అది మానుగాయ కింద తయారైపోయే అవకాశం ఉంటుంది. మొన్న పడిన వర్షాలకి మోదా తుఫాన్ వల్ల చాలా వరకు కంకి కూడా డ్యామేజ్ ఉందని కూడా మనం చెప్పవచ్చు. కొన్ని కొన్ని పొలాల్లో కనుక చూసుకున్నట్లయితే పడిపోవడం అనేది జరిగింది. ఇదిగో చూడండి, ఇది ఒక నలభై సెంటు అనమాట. నలభై సెంట్లో కనీసం ఒక ఇరవై సెంటు వరకు పడిపోయింది. కొన్ని కొన్ని పొలాల్లో ఊస కంకి అనేది రావడం అనేది కూడా జరిగింది. కంకి తయారవ్వలేదు, తయారవ్వకోకుండానే అట్లా ఉండిపోయింది తెల్ల కంకి. చూడండి, మా పక్క పొలంలో చూపిస్తే చూడండి, ఊస కంకి అంటారు దీన్ని. కొన్ని కొన్ని కంకిలు పూర్తిగా తయారైపోకుండానే అట్లా ఈనేసి అట్లా ఆగిపోయినాయి అనమాట. ఇగో ఇది చూడండి, కంకి చూడండి, ఇది ఇగో ఇది పూర్తిగా ఇట్లా ఆగిపోయింది. ఈ ఊస కంకి అంటాం. అదేవిధంగా నల్ల గింజ కూడా రావడం అనేది జరిగింది. ఇక్కడ చూడండి, ఈ గాలి వానకి కొట్టుకుని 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 కంకిలు మొత్తం కూడా తమ్మిలి పగిలిపోవడం అనేది జరిగింది. ఈ రకంగా వచ్చినట్లయితే దిగుబడులు తగ్గే అవకాశం అనేది కూడా ఉంటుందన్నమాట. ఎకరానికి నలభై బస్తాలు అవ్వాల్సిన పంట మనకు వచ్చేటప్పటికి పాతిక బస్తాలు అయ్యే అవకాశం ఉంటుంది. ముదురు పొలాల్లో మొత్తం తమ్మిలి పగిలిపోయి ఇట్లా ఇవి చూడండి, ఇక్కడ చూడండి తెల్లకంకిలు చాలా ఉన్నాయి. వీటిని మనం ఊసకంకి అంటాం. ఈ పాలు పోసుకునే అవకాశం అనేది కూడా ఉండదు. పాలు పోసుకునే వాటిల్లో కూడా కొన్ని కొన్ని గింజల్లో తాలు గింజ అనేది వచ్చేస్తుంది, తెల్ల గింజ. ఇవి చూడండి, ఇక్కడ ఇట్లా వచ్చేస్తుంది. ఇట్లా రావడం వల్ల దిగుబడులు తగ్గిపోయే అవకాశం అనేది కూడా ఉంటుంది. ఈ మోదా తుఫాన్ అనేది రైతులకి చాలా నష్టాన్ని మిగిల్చే వెళ్ళిందని చెప్పవచ్చు. పొలాలు చాలా చోట్ల పడలేదు. పడకపోవటం వల్ల, నిలబడి ఉండటం వల్ల గాలికి అటు ఇటు కొట్టుకుని పూర్తిగా తమ్మిలి పగిలిపోయినాయి అనమాట. గింజలు తమ్మిలి పగిలిపోయినాయి. పగిలిపోవటం వల్ల పాలు పోసుకోవట్లేదు, గింజ అలాగే ఉండిపోతుంది, తప్ప తాలు కింద వచ్చేస్తుంది అనమాట. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.